సహోదరి సహోదరులందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలండి. ఈరోజు ఒక అంశాన్ని మనం ధ్యానిద్దాం. ఏంటంటే యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో ఒక మాట మనం జాగ్రత్తగా చదివినట్లయితే, యెషయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదువుదాం. 15 వచనం, 14, 15. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనెను తినును. ఇది ఎవరి గురించి చెప్పబడిందంటే యేసు ప్రభువారి గురించి చెప్పబడింది. యేసు ప్రభువారు ఏం చేస్తారట? ఆయన తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనెను తినును. ఏంటండి పెరుగు తేనెను ఎందుకు పోలుస్తున్నాడు దేవుడు? అసలు పెరుగులో తేనెలో ఏముంది? తన కుమారునికి ఆయన ఎదుగుదల కోసం ఏమేమి ఇచ్చాడు? జాగ్రత్తగా మనం ఆలోచిస్తే చాలామంది తల్లిదండ్రులు లేదా అమ్మమ్మలు నానమ్మలు పిల్లలకి మనవలకి మనవరాలకి వాళ్ళు పుట్టినప్పుడు ఏం చేస్తారని అంటే మంచి బలమైన ఆహారం, తల్లి పాలతో పాటు ఇంకా మంచి బలమైన ఆహారం ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ వాళ్ళ ఆహారపు అలవాట్లు మారుతూ ఉంటాయి. ఎక్కువ వాళ్ళకి ఏమి ఇస్తారంటే వెన్న పెడుతూ ఉంటారు, నెయ్యి పెడుతూ ఉంటారు, పెరుగన్నం పెడుతూ ఉంటారు, తేనె కూడా ఇస్తూ ఉంటారు. చాలా బలమని. అయితే 6 నెలల లోపు ఎవరికని, అందుకే ఇక్కడ చెప్తున్నాడు తెలివి వచ్చినప్పుడు అన్నాడు. అంటే ఎదుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఎందుకు ఇస్తారు? యాక్చువల్గా మనం యాక్చువల్గా అసలు ఒరిజినల్గా హనీలో కానీ పెరుగుని లేదంటే బటర్ అని కూడా పిలుస్తారు. అక్కడ రెఫరెన్స్లో బటర్ అని ఉంటుంది. ఏంటి అసలు ఈ పెరుగులో కానీ లేదంటే ఆ వెన్నలో కానీ ఏముంది, ఈ తేనెలో ఏముంది అని మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే అసలు ఈ రెండిట్లో కూడా మొదటిగా హనీ మనం చూద్దాం. ఈ తేనెలో ఏముంటుందంటే షుగర్స్ ఉంటాయి, అంటే గ్లూకోజ్, ఫ్రక్టోజ్, మన శరీరానికి కావాల్సినటువంటి ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా గ్లూకోజ్ హనీ తేనె నుంచి వస్తుంది. అందులో ఇంకేముంటాయంటే వాటర్ కంటైన్ ఆల్మోస్ట్ ఒక 18% వాటర్ కంటైన్ ఉంటుంది. ఇంకేముంటాయంటే విటమిన్స్ ఉంటాయండి. సి విటమిన్ ఉంటుంది, B2, B3 కూడా ఉంటాయి విటమిన్స్. ఇంకా అలాగే మినరల్ వాటర్ ఇప్పుడు చాలామంది ప్రతి ఒక్కరు కూడా ఈ విలేజెస్లోనైనా సిటీలోనైనా ఎక్కడైనా సరే ఇప్పుడు ఏం వాడుతున్నారు అని అంటే మినరల్ వాటర్. ఆ మినరల్స్ లేకపోతే లేదా మినరల్స్లో ఏమైనా ప్రాబ్లం వస్తే మోకాలు నొప్పి వచ్చేస్తున్నాయి చాలామందికి. ప్రతి ఒక్కరికి కావాలి మినరల్స్. మీకు నాకు జ్ఞాపకం వచ్చినటువంటి ఒక సంఘటన మీకు గుర్తు చేస్తూ ఉంటాను. మీరు చాలామంది డిస్కవరీ ఛానల్స్ ఏమైనా చూస్తే అందులో కొన్ని కొండ మీదకి వెళ్ళిపోయే కొన్ని గొర్రెలు ఏం చేస్తూ ఉంటాయంటే ఆ రాళ్ళని నాకుతూ ఉంటాయి. ఆ రాళ్ళని నాకుతూ ఎందుకు ఉంటాయంటే కొంచెం కొంచెం తడి తడిగా వాటికి మినరల్ కావాలి, వాటి బాడీలో మినరల్స్ కావాలి. కొన్ని కొన్ని కొండలు తడి తడిగా ఉంటాయి, చిన్న చిన్న డ్రాప్స్ వాటర్ వస్తూ ఉంటుంది. ఆ వాటర్ వచ్చినప్పుడు, ఆ వాటర్ రానప్పుడు కూడా రాళ్ళని నాకుతూ ఉంటాయి. ఎందుకంటే అందులో ఉన్న మినరల్స్ వాటి బాడీలోకి కావాలి. సో ఇలాంటి మినరల్స్ ఎందులో ఉంటాయనంటే మన హనీలో ఉంటాయి, ఇంకేముంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఎంజైమ్స్ కూడా ఉంటాయి. మరి పెరుగు లేదా వెన్నలో ఏమైనా ఉంటాయి అని మనం ఆలోచిస్తే, జాగ్రత్తగా ఆలోచిస్తే అందులో కొన్ని శాచురేటెడ్ ఫ్యాట్స్, ఆరోగ్యకరమైనటువంటి క్రొవ్వు ఉంటుంది, మన శరీరానికి కావాలి. అలాంటి ఇంకేముంటాయంటే విటమిన్స్ కూడా ఉంటాయి. ఇవి రెండు కలిపినప్పుడు ఇవి రెండిట్లో కూడా కామన్గా ఏముంటాయంటే కాల్షియం కూడా ఉంటుంది. అది ఎముకలకి సత్తునిస్తూ ఉంటుంది. ఓకే, ఇదంతా బాగానే ఉంది. మరి దేవుడు ఏదైనా ఒక శరీరి తినడానికి ఏదైనా ఆహారపు అలవాట్లు ఏమైనా చెప్పాడా అని అంటే మనం చాలా చూడొచ్చు. పాత నిబంధనలు కానీ క్రొత్త నిబంధనలు కానీ భక్తుల యొక్క ఆహారపు అలవాట్లు చాలా మంచిగా ఉంటాయి. దానియేలు గారు కానివ్వండి, షడ్రక్ మేషాకు అబేద్నెగో గారు కానివ్వండి, చాలామంది వారి వారి ఆహారపు అలవాట్లు దేవునికి ఇష్టమైన మాత్రమే తిన్నారు. దేవుడు తినొద్దు అన్న వాటిని మాత్రం తినలేదు. ఇజ్రాయేలీలకి ఏమి ఇచ్చాడు అని అంటే దేవుడు ఆయన అరణ్యంలో తీసుకుని వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఇచ్చింది మన్నా ఇచ్చాడండి. అలాగే ఆదికాండం మొదట్లోనే మనం చూసుకుంటే మొదటి 2-3 అధ్యాయాల్లో ఎప్పుడైతే సర్పము వీళ్ళ పాపం చేయడానికి ప్రేరేపిస్తుందో సర్పాన్ని ఏమని నువ్వు మట్టి తింటావు, మన్ను తింటావు అని చెప్పిస్తున్నాడు. వాళ్ళు అసలు ఏం రూల్ పాస్ చేశారంటే దేవుడు, మీరు ఏం చేయాలంటే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాలు మాత్రం తినొద్దు. జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ ఒకనొక చెట్టు యొక్క ఫలాలు తినొద్దు అంటున్నాడు. ఆ చెట్టు నుంచి వచ్చే ఫలాలు ఏం చేస్తున్నాయనంటే మంచి చెడ్డలు తెలివినిచ్చే ఫలాలు వస్తున్నాయి, అవి తినొద్దని చెప్పాడు. కానీ ఇజ్రాయేలీలకేమో మన్నా ఇచ్చాడు. లేవీలకు కానివ్వండి, తన పిల్లలు కానివ్వండి, రకరకాల ఫుడ్ అలవాట్లు, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అవన్నీ మారుస్తూ వచ్చాడు. కానీ యేసు ప్రభువారి దగ్గరికి వచ్చేసేటప్పటికి ఆయన ఏం చేశాడనంటే వయస్సు వచ్చినప్పుడు లేదా తెలివి వచ్చినప్పుడు ఆయన ఏం తింటాడట? పెరుగును తేనెను. ఏంటి అసలు ఇది ఏం సింబలైజ్ చేస్తుంది, దీని మెటాఫర్ ఏంటి అసలు, దీన్ని దేనికి సూచిస్తుంది అని మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే పెరుగు అది దాన్ని దేనికి సూచిస్తుంది అంటే ప్యూరిఫికేషన్, చాలా ప్యూర్గా ఉంటుంది. పాలు తోడుపెట్టినప్పుడు ఏమొస్తుందంటే చాలా ప్యూర్గా ఉంటుంది. అది హంబుల్ అంటే చాలా తగ్గించుకునేటువంటి స్వభావాన్ని చూపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే యేసుప్రభు వారి యొక్క తగ్గించుకునే స్వభావాన్ని అది చూపిస్తుంది. ఇంకోటి ఏంటంటే అది కొన్ని రోజుల్లో పాడైపోతుంది. అంటే దాని అర్థం ఏంటంటే శరీర సంబంధమైనటువంటి యేసుక్రీస్తుని సూచిస్తూ ఉంటుంది. యేసుప్రభు వారు తీసుకునే ఆహారం, ఉదాహరణకి ఇక్కడ ఎప్పుడైనా మనం ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడుగుతూ ఉంటారు, మీరు ఏం ఆహారం తింటుంటారు, అసలు మీ ఆహారపు అలవాట్లు ఏంటంటే మనం ఏది తింటామో అదే మనం. You are what you eat. మనం ఏం తింటామో అదే మనం. ఇక్కడ యేసుప్రభు వారు తీసుకునే ఆహారం చూడండి, ఆయన తెలివి వచ్చినప్పుడు, వయసు పెద్దవాడు, చిన్నపిల్లవాడి నుంచి పెద్దవాడు అవుతున్నప్పుడు ఎందుకు దేవుడు అలా కంపేర్ చేసి చూపిస్తున్నాడు అని అంటే, అందులో పెరుగు అనేది ఏం చెప్పుకోండి, చాలా ప్యూర్, అంటే యేసుప్రభు వారి యొక్క స్వభావాన్ని తెలియజేస్తుంది. ఆయన యొక్క క్యారెక్టర్ చాలా హంబుల్గా ఉంటుందని తెలియజేస్తుంది. ఆయన యొక్క జీవితం, ఆయన ఒక హ్యూమన్ బీయింగ్గా వచ్చాడు కాబట్టి, ఒక మనుష్యుని రూపంలో ఉన్నాడు కాబట్టి త్వరగా ఆ శరీరం త్వరగా కొంచెం కాలం మట్టుకే అనే విధంగా దాన్ని సూచిస్తుంది. మరి తేనె మీరు చూసినట్లయితే అది చాలా ఎవర్ లాస్టింగ్ అనమాట. చాలా నెలల వరకు లేదా సంవత్సరాల వరకు పాడవకుండా ఉంటుందండి తేనె. ఇక్కడ తేనె దేన్ని సూచిస్తుందంటే the divine provision, అంటే the divine nature, దైవత్వపు లక్షణాన్ని సూచిస్తూ ఉందండి. అంతేకాని నిజంగా పెరుగు తేనె తిన్నారంటే చిన్నపిల్లలకు బలమని పెడతాం, కానీ అది ఏది సింబలైజ్ చేస్తుంది, అది మెటాఫర్ ఏమని చెప్తుంది, దేనికి పోలిక అని మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే సహోదరి సహోదరులారా, యేసుప్రభు వారు ఏం తిన్నారట? ఒకసారి యేసుప్రభు వారు తిన్న దానికంటే ముందుగా యెహెజ్కేలు గారి దగ్గరికి వెళ్దాం. యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం మొదటి 3 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో ప్రభువు నాకు ఇచ్చాడు, ఒక గ్రంథాన్ని ఇచ్చాడు, తినమని చెప్పాడట. దేవుడు యెహెజ్కేలుకి ఏం చెప్పాడంటే, ఈ గ్రంథాన్ని తీసుకెళ్ళి తిను అన్నాడట. నేను దాన్ని తిన్నాను, నా నోటికి అది ఎలా ఉందనంటే తేనెలా ఉంది, మధురంగా ఉంది, తేనెలా ఉందని చెప్తూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క మాటలు ఎలా ఉన్నాయంటే మన నోటికి తీపిగా ఉన్నాయి. అందుకే సామెతల గ్రంథం, నా కుమారుడా నా మాటలు విను, అవి తేనె కంటే మధురంగా ఉంటాయి, తీయగా ఉంటాయని చెప్తూ ఉన్నాడు. సహోదరి సహోదరులారా, అందుకే యేసు ప్రభు వారు సాతానుతో చెప్తున్నారు, ఇదిగో మనుషుడు రొట్టె వల్ల మాత్రం బ్రతకడు, దేవుని యొక్క మాటల వల్ల బ్రతుకుతాడు. మనం దేన్ని తినాలంటే దేవుని యొక్క మాటలను తినాలి. ఇంకేం తినాలంటే యేసు ప్రభు యొక్క శరీరాన్ని తినాలి, ఆయన రక్తాన్ని త్రాగాలి. వాటికి సాదృశ్యమైనటువంటి రొట్టె ద్రాక్షరసాన్ని. ఈ ఆత్మని జీవింపజేయడానికి, ఈ ఆత్మ మంచి ఆయురారోగ్యాలు పొందడానికి ఏం తినాలి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని తినాలి. అది ఎలా ఉందంటే, అందుకే ఇజ్రాయేలీలు కూడా చెప్తున్నారు, పాలు తేనెలు ప్రవహించే దేశం అని. పెరుగు తేనె ఎందుకు పోలుస్తున్నారంటే దేవుని యొక్క వాక్యము పాల వంటిది. చిన్నపిల్లలకి ఏమి ఇవ్వాలంటే పాలు ఇవ్వాలి. పేతురు పత్రికలో చెప్తున్నారు. కానీ క్రైస్తవ్యంలో ఈ పాలు ఏమైపోయినాయంట? మలినమైపోయినాయి, కల్తీ పాలు అయిపోయినాయి. ఈరోజు క్రైస్తవులు మీరు చూడండి, యూట్యూబ్లో కానీ బయట చూడండి, వాక్యం ఏమైపోయిందంటే వాక్యంలో కలిపి చెరిపేసి దుర్మార్గమైనటువంటి అసత్యమైనటువంటి దొంగ బోధలు వచ్చేసినాయండి. దేవుని వాక్యం ఎలా ఉందంటే పాల వలె స్వచ్ఛముగా, పెరుగు వలె, వెన్న వలె స్వచ్ఛంగా ఉంటుంది, ప్యూర్గా. అది నిన్ను తగ్గించుకోమనే స్వభావం చెప్తుంది. నీలో ఉన్నటువంటి శరీర కార్యాలు అన్నీ విడిచిపెడితే మన స్వభావం ఎలా అయిపోతుందంటే తగ్గించుకునే స్వభావం. మోషే గారు ఎలా ఉన్నాడు? ఒకప్పుడు మర్డర్ చేశారు, కానీ ఏమైపోయాడు? దేవుని మాటలు విన్న తర్వాత మిక్కిలి సాత్వికుడు అయిపోయాడు. యేసు ప్రభు వారు అయితే ఆయనలో అసలు సాత్వ్యం ఉంది, కరుణ ఉంది, దయ ఉంది. అది చెప్తున్నాడు, దేవుని యొక్క మాటలు మనం భుజిస్తే ఎలా ఉంటాయంట? పాల వంటిది, తేనె వంటిది. దేవుని యొక్క వాక్యం ఎలా ఉంది? తేనెలా ఉంది. దేవుని యొక్క వాక్యం ఎలా ఉంది? పాలలా ఉంది. తేనె అంటే ఇందాక మనం ఏం చెప్పుకున్నాం? డివైన్ నేచర్, దైవత్వ పోలికలో మనం మారడానికి, దేవుని దగ్గరికి వెళ్ళిపోవడానికి, దేవునితో పాటు ఉండడానికి ఆ వాక్యం మన ఆత్మకి ఆహారమై ఉన్నది. సహోదరి సహోదరులారా, యేసుప్రభువారు ఏం తిన్నారట? పెరుగు తేనె తిన్నారు. మనము ఈ పెరుగు లేదా పాలు తేనె అనేటువంటి దేవుని యొక్క వాక్యాన్ని భుజించాలి, మన ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే. సహోదరి సహోదరులారా, ఇప్పటివరకు కూడా విన్న ఈ యొక్క వాక్యం మీ అందరికీ ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. దయచేసి కేవలం వినడం చెప్పడమే కాదని దాన్ని గ్రహించి దాని ప్రకారం జీవించుకున్నాం. అది మన హృదయాల్లో భద్రపరుచుకొని దేవుని యొక్క మేలు పొందుదామని మరి కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. Thank you అండి.